Hi friends, welcome to Easy Cooking. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి డెలిషియస్ అయిన ఎమ్మీ ఎమ్మీ చికెన్ కర్రీ అండి. దాని పేరు ఏంటి అంటే షాహీ చికెన్ కోర్మా లేదా నవాబీ స్టైల్ చికెన్ కర్రీ. ఎంత టేస్ట్ ఉంటుందంటే ఏమంటారు, వేరే నెక్స్ట్ లెవెల్ అంటారు చూడండి, వేరే లెవెల్గా ఉంటుంది అంటారు చూడండి, ఆ విధంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చికెన్ తెచ్చుకున్నప్పుడు ఇలా ట్రై చేసి తప్పకుండా టేస్ట్ చేయాలి. దీనికోసం హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి, with bones chicken, but skinless అనమాట. స్కిన్ తీసేసిన చికెన్ తీసుకుంటే మనకు హెల్త్కి చాలా మంచిది. శుభ్రంగా ఒక 4-5 టైమ్స్ వాష్ చేసుకుని పక్కన పెట్టేశాను. తర్వాత ఇందులో ఏం మ్యారినేషన్ ఏం అవసరం లేదండి, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. ఒక కుక్కర్ కానీ ప్యాన్ కానీ కడాయి కానీ తీసుకుని అందులో 4-5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసి, ఇవి నేను సన్నగా స్లైస్ చేసి పెట్టుకున్నానండి. ఆనియన్స్ 2 ఆనియన్స్ యాడ్ చేశాను. అందులోనే ఒక 2 పించెస్ వరకు సాల్ట్ యాడ్ చేసి మనకు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. మనము దీనికోసము బ్రౌన్ ఆనియన్స్ని యూస్ చేస్తామన్నమాట. సాల్ట్ కాస్త వేస్తే త్వరగా వేగిపోతాయి కదా ఆనియన్స్, అందువల్ల 2 పించెస్ నేను యాడ్ చేశానండి. ఇవి వేగే లోపల మనకు చికెన్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఒకసారి చూసేద్దాము. చికెన్లో మనకు ప్రోటీన్, హై ప్రోటీన్ సోర్స్ అని చెప్పుకోవచ్చు. రెడ్ మీట్ మటన్ కంటే చికెన్ బెటర్ అనే చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుందన్నమాట. ఇది హై ఇన్ ప్రోటీన్, తర్వాత వైటమిన్ B12 ఎక్కువగా ఉంటుంది. అనీమియాని కూడా మనం ప్రివెంట్ చేస్తుందన్నమాట. అనీమిక్ పేషెంట్స్ ఎక్కువగా తీసుకోవచ్చండి. తర్వాత బ్రౌన్ కలర్ వచ్చింది, చక్కగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అందులో నేను హోల్ గరం మసాలా యాడ్ చేశానండి. ఒక్కొక్కటిగా షాజీరా, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగము అవి వేశాను. ఒక ఇలైచి. ఎక్కువ ఎక్కువ మరీ వేసుకోవద్దండి, నాకైతే అలవాట్లేదు మరీ ఎక్కువ వేసుకోవడము. మీకు కావాలంటే ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు. హై ఫ్లేమ్లోనే మనము చికెన్ అంతా చక్కగా వేపుకోవాలండి. ఈ టైంలో చికెన్లో వాటర్ అంతా చక్కగా రిలీజ్ అవుతుంది కాబట్టి హై ఫ్లేమ్లో చికెన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అంత లోపల చికెన్ ఫ్రై అయ్యే లోపల మనము మిక్సీలో పేస్ట్ తయారు చేసుకోవాలండి. మనము వేయించి పెట్టుకున్న ఆనియన్స్, ఒక 10 వరకు జీడిపప్పు, కోకోనట్, డ్రై కోకోనట్ ఒక స్పూన్ వరకు తరిగిన డ్రై కోకోనట్ వేసాను. టొమాటోస్ ఒక 2 టొమాటోస్ అండి, పండిన టొమాటోస్ వేసి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి స్మూత్ పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో మనకు మినరల్స్ కూడా చాలా ఉంటాయండి చికెన్లో. సెలీనియం కూడా కాస్త ట్రేసెస్గా ఉంటుంది. బి విటమిన్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. నియాసిన్, B6, B12 చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయి. హెల్త్ హార్ట్కి కానీ చాలా మంచిది, బ్రెయిన్ ఫంక్షన్కి మంచిది. తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ని కూడా ఇది బూస్ట్ చేస్తుంది అనమాట.
తర్వాత నేను ఇప్పుడు ఏం యాడ్ చేశానంటే 2 టేబుల్ స్పూన్స్ వరకు రెడ్ మిర్చి పౌడరు, 1.5 టీ స్పూను ధనియా పౌడరు, క్వార్టర్ టీ స్పూను హల్దీ పౌడర్ యాడ్ చేసి చక్కగా మిక్స్ చేసిన తర్వాత మనము మిక్సీ చేసిన బ్లెండ్ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసి చక్కగా కలిపేసుకోవాలి. చూడండి ఎంత సిల్కీగా ఉంది కదా మన కర్రీ. అందులోనే చికెన్ మసాలా యాడ్ చేశానండి ఒక హాఫ్ స్పూన్ వరకు. జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక క్వార్టర్ టీ స్పూన్ వేసాను, ఎక్కువ వేసుకోకండి. కొరియాండర్ లీఫ్ ఫ్రెష్గా ఉన్నది కట్ చేసి యాడ్ చేశాను అనమాట. ఎంత సిల్కీ గ్రేవీతో రుచికరంగా ఈ విధంగా తయారు చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుందండి. ఒక 2-3 విజిల్స్లో మనకు చికెన్ కంప్లీట్గా కుక్ అయిపోతుందన్నమాట. ప్యాన్లో పెట్టుకొని వేరే గిన్నెలో కడాయిలో పెట్టుకొని చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది. బట్ టైం టేకింగ్ అనమాట. ఇక కాంబినేషన్ మీ ఇష్టం అండి. ఎనీ టైప్ ఆఫ్ రైస్ కానీ, ఎనీ టైప్ ఆఫ్ రోటీ కానీ, రాగి సంగట్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు. ఫాస్ట్గా కూడా అయిపోతుంది. చూడండి గుమగుమలాడుతూ మన షాహీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇందులో నేను డ్రై రోస్ట్ చేసుకున్న కసూరి మేథి అండి, కాస్త క్రష్ చేసుకొని వేసుకుంటే మంచి ఫ్లేవర్ఫుల్గా అరోమాటిక్గా ఉంటుంది. చివరగా కొరియాండర్ లీవ్స్ అంటే సన్నగా చాప్ చేసి ఒకసారి వేసి మిక్స్ చేసుకొని ఇక వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఇక రాగి సంగటి కానీ రైస్లో కానీ జీరా రైస్ చేశాను నేను ఈరోజు. ఒకసారి మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇది కూడా నేను కుక్కర్లోనే జీరా రైస్ ప్రిపేర్ చేశాను. ఎంత విడివిడిగా వచ్చిందంటే రైస్ చాలా బాగుంటుంది. ఇది కూడా ఈ కాంబినేషన్ మీరు కూడా ట్రై చేయండి. కుక్కర్లో అయినా కానీ ఎంత విడిగా వచ్చాయి చూడండి రైస్. మీకు కూడా నేను మరోసారి చూపిస్తాను jeera rice. Thanks for watching. Take care and bye bye.